తిరుమల తిరుపతి దేవస్థానంలోని అధికారులు, ప్రభుత్వాలు దీన్ని కేవలం దేవాలయంగా కాకుండా ధనాలయంగా చూస్తున్నారు. ధనం ఎలా విధంగా ఆర్జించాలని ఆలోచనలో ఉండారు అంతవరకే. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత పవిత్ర పుణ్యక్షేత్రమో, ఈ తెలుగు భాష మాతృభాషని లోని మాధుర్యాన్ని ప్రపంచానికి చాటాల్సినటువంటి TTD, అలాగే జాతీయ భాష హిందీని పరిరక్షించుకోవాల్సినటువంటి TTD ఆ రెండు భాషల్ని అవహేళనగా చేస్తూ బోర్డులు పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తికి, సంస్కృతికి మరియు ఆధ్యాత్మికతకు జీవరూపం కావాలి, అంతేగాని ఇంకో విధంగా కాకూడదని నేను మేము వేడుకుంటున్నాను. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బోర్డు ఇది ఏదైతే ఉందో, ఈ బోర్డులో రాసినటువంటిది అన్నమాచార్య కీర్తనలైనటువంటి ఒక కీర్తన. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించుకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు అనే కీర్తనలోని మొదటి చరణంలోనిది ఇది. ఇందులో ధనికుడైన ఫలమేది ధర్మము సేయుదాకా పనిమాలి ముదిసితే పాసెనా భవనం. ఇక్కడ ఏం రాశారు? పనిమాలి మొదిసితే అని రాసినారు. మూ ప్లస్లో మో పెట్టారు. అలాగే పాసెనాకి పాకి సేన మధ్యలో గ్యాప్ ఇచ్చారు. ఇది చాలా బాధాకరం. ఇది అన్నమాచార్య కీర్తనలకు సంబంధించినటువంటి అక్షరాలు, పదాలు అని మర్చిపోయి దానిని అవహేళనగా రాయడం చాలా బాధాకరం. దీన్ని అధికారులు పట్టించుకోకపోవడం ఇంకా బాధాకరం. ఈ బోర్డు చూడండి, ఇది కపిలతీర్థం దగ్గర నంది సర్కిల్ నుంచి అలిపిరికి వెళ్ళే దారిలో మొదటి బోర్డు ఇది. ఇక్కడ ఏమని రాస్తున్నారు? అదివో అల్లదివో హరివాసము అని రాశారు. ఇది వెంకటేశ్వర స్వామి భక్తులకే కాదు, ప్రతి హిందువుకి ఎంతో ఇష్టమైనటువంటి పాట ఇది. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీని ఎత్తేసి ఉత్త హరివాసం రాయడం వెనుక మీ ఉద్దేశం ఏంటి? అసలు ఏమనుకుంటున్నారు మీరు? శ్రీ లేకుండా హరివాసం ఎక్కడుంటాడు హరి? అమ్మవారు లేకుండా అయ్యవారు ఉంటారా? ఇది చాలా బాధాకరమైన విషయం. దయచేసి వెంటనే అదివో అల్లదివో శ్రీహరివాసం అనేదాన్ని మీరు ఇవ్వండి. అందులో దాని పక్కనే అదే అని ఉంది. అదే కాదు, అదే అని రావాలి. ఈ రెండు తప్పుల్ని సరిచేయండి. దీని తర్వాత ఇదే కపిలతీర్థం దగ్గర పాయి వైస్రాయ్ హోటల్ ఏదైతే ఉందో ఆ హోటల్ దగ్గర ఆ రోడ్డు పైన పెద్ద బోర్డు ఒకటి పెట్టారు, అలిపిరికి తిరుమలకి ఆలయాలకి ఎలా వెళ్ళాలి అని. ఆ బోర్డు పైన చూడండి, ఎంత చండాలంగా సిమెంటు ముద్దలా లేకపోతే పేడ ముద్దలా తెలియట్లేదు, కానీ బోర్డు అంతా ఎనమతస్తులు చేశారా లేకపోతే ఆకతాయిలు చేశారా తెలియదు. ఇంత అవహేళనగా చేస్తే దీన్ని మార్చమని చెప్పి సంవత్సరం కింద కంప్లైంట్ చేశాం TTDకి, అధికారులకి. ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదు. ఇంకా ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరు వచ్చినా TTDకి తిరుమలలో దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తారు, పద్మావతి అమ్మవారి దర్శనానికి. అక్కడ వెళితే ఎంట్రన్స్లో గేటు దగ్గర శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం అని పెద్ద బోర్డు ఒకటి కనపడుతుంది. అందులో హిందీలో చాలా హాస్యంగా రాశారు.
తెలుగును అలాగే ట్రాన్స్లేట్ చేసేసారు. శ్రీ పద్మావతి అమ్మవారి దాన్ని అలాగే రాసేసి మందిర్ జానేకే రాస్తా అని రాశారు. అయ్యా, ఇక్కడ అమ్మవారి అని రాయకూడదు, వారి అంటే నీరు. ఇది హిందీ వాళ్ళకి ఏమర్థమవుతుంది అంటే శ్రీ పద్మావతి అమ్మ నీరు, నీరు మందిరుకు దారి అని వాళ్ళకి అర్థమవుతుంది. దయచేసి శ్రీ పద్మావతి మాతాజీ అని రాయండి. శ్రీ పద్మావతి మాతాజీ మందిర్ జానేకే రాస్తా అని ఉండాలి. మన దగ్గర తెలుగు పండితులు ఉన్నారు, హిందీ పండితులు ఉన్నారు, కానీ వారిని మీరు ఉపయోగించుకోరు. మీరు ఎవరికో కాంట్రాక్ట్కి ఇచ్చేస్తారు, ఆ డబ్బులు మాత్రమే చూస్తారు. కానీ కాంట్రాక్టర్ రాసినటువంటి పదాలు సరిగా ఉన్నాయా లేవా, ఒక అక్షరం అటు ఇటు పోతే మీనింగ్, దాని అర్థం ఎంత మారిపోతుందో మీకు తెలిసే ఉంటుంది. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ప్రపంచ భాషల్లోనూ తెలుగు చాలా అందమైనటువంటి భాష. అలాంటి భాషని ఈ విధంగా చంపేయడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి అధికారులు తిరుపతి మన TTDకి సంబంధించి ఎక్కడ కానీ ఇలాంటి తప్పులు లేకుండా చూడాలని, ప్రతి బోర్డుని సరిచేయాలని, దానికి కావాల్సినటువంటి సూచనలు సలహాలు మన సంస్థలో ఉన్నటువంటి పండితుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకి ప్రతి సాటర్డే సండే డ్యూటీ వేయండి. ఎక్కడ పదాలు ఎక్కడ సెట్ చేయాలి, ఎక్కడ తప్పులు ఉన్నాయని ఖచ్చితంగా అన్ని తప్పులు <clears throat> లేకుండా చూస్తారు. భక్తులు, శ్రీవారి భక్తులను వేడుకుంటున్న దయచేసి మనం నోరు మెత్తకపోతే ధర్మానికి, సనాతన ధర్మానికి పెను ప్రమాదం పొంచి ఉంది. వీళ్ళు కేవలం అధికారులు, ప్రభుత్వాలు కేవలం ధనార్జన మాత్రమే చూస్తున్నారు ఆలయాల్లో. ఆలయ రక్షణకి, సనాతన ధర్మ రక్షణకి ఏమాత్రం పాటుపడట్లేదని తెలుస్తోంది. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా బయట పెడతాం. వీరు నేరుగా కంప్లైంట్ చేస్తే పట్టించుకోలేదు కాబట్టి సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా గౌరవ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు ఈ తప్పులను సరిచేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి చేరేటట్లు చూడండి. TTD వారిని నేను కోరుకునేది ఏమిరా అంటే, దయచేసి ఒక వాట్సాప్ నెంబర్ పెట్టండి కంప్లైంట్లు చేయడం కోసమని. భక్తులు చేసే కంప్లైంట్లు చూడడానికి మీరు 10 మంది ఉద్యోగస్తులను పెట్టాల్సి వస్తుంది, అన్ని కంప్లైంట్లు వస్తాయి మీకు. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. హిందువులారా, ఇది మన బాధ్యత, బంధువులమై కదులుదాం. ఇది మన హక్కు, మన ధర్మాన్ని రక్షించుకోవడం, సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు రావాలని మేము ప్రాధాయపడుతున్నా. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, గోవిందా గోవింద.